హాయ్ అందరికీ, నేను మీ లక్కీ. నేను ఒక ఈవెంట్కి వెళ్ళాను. అదే Dil Raju Dreams event. Jubilee Hills J R C convention సెంటర్లో చాలా గ్రాండ్గా జరిగిన ఈ ఈవెంట్కి విజయ్ దేవరకొండ, దేవిశ్రీ ప్రసాద్ గారుల వంటి వారు విచ్చేశారు. ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడానికి నేను అందరిలాగే ముందుగానే రిజిస్టర్ చేసుకున్నాను. చిన్నప్పటి నుంచి నాకు కూడా ఒక రైటర్ కావాలని, వెండితెర మీద నా పేరు చూసుకోవాలని డ్రీమ్ ఉండేది. ఆ కల నెరవేరుతుందో లేదో కానీ చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. అలాగే ఈ Dil Raju Dreams ఈవెంట్ ద్వారా అయినా అవకాశం అందిపుచ్చుకుందామన్న ఆశతో అక్కడికి వెళ్ళాను. క్రిక్కిరిసిపోయిన హాలులో నాలాగా కలలు కంటున్న ఎంతోమంది కనిపించారు. అంతమందిలో నా కల ఎక్కడ నెరవేరుతుంది అనే ఒక చిన్న నిరాశతో బయటకు వచ్చేసి ఇదిగో ఇలా వీడియో తీసుకుని సంతృప్తి పడుతూ ఇంటికి చేరానన్నమాట. రిజిస్టర్ అయితే చేసుకున్నాను కదా, అదృష్టం ఉంటే పిలుపొస్తుంది. దిల్ రాజు డ్రీమ్స్లో నా కల నెరవేరుతుంది. ఆ అవకాశం వస్తే నా అంత అదృష్టవంతురాలు లేరు కదా. చూద్దాం. ఆశపడ్డంలో తప్పు లేదు కదా, ఎందుకంటే ఆశపడడంలోనే జీవితం ఉంది అని నేను నమ్ముతాను. నాకు అవకాశం వచ్చినా రాకపోయినా అక్కడున్న వాళ్ళందరిలో కొంతమందికైనా అవకాశం రావాలని మనసారా కోరుకుంటున్నాను Dil Raju Dreams ద్వారా. Thank you. అది సరే కానీ నా మాటలు వింటున్నారు, మరి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.